ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఓ మహిళను గన్తో బెదిరించి అత్యాచారానికి పాల్పడిన ఓ వ్యక్తి ఆ దారుణాన్ని వీడియో తీశాడు. దేశం మొత్తం ఇదే పని. మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని, లేదంటే వీడియోను సోషల్ మీడియాలో పెడతానని ఆ మహిళను బెదిరించాడు. బాధితురాలు తన ఇంట్లో బ్యూటీ పార్లర్ నిర్వహిస్తుంది. తరన్నం, గజాలా అనే ఇద్దరు మహిళలు ఆమెతో పరిచయం పెంచుకున్నారు. ఓసారి బాధితురాలిని తరన్నం తన ఇంటికి తీసుకెళ్లి బంధించింది. అప్పుడు ఆమె సోదరుడు అక్లీం బాధితురాలిని అత్యాచారం చేశాడు. ఆ దారుణాన్ని అతని ఇద్దరు సోదరీమణులు వీడియో తీశారు. అద్భుతం, ఎంత మంచి పనులు చేస్తున్నారా. వాడు అత్యాచారం చేసిండు, వాని సోదరీమణులు వాళ్ళు ఎంత దరిద్రులో వీడియో తీశారు. మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని, లేదంటే అత్యాచార వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తానని బాధితురాలిని అక్లీం బెదిరించాడు. మత్తుమందు ఇచ్చి ఆమెతో బలవంతంగా పెళ్లి దస్తావేజుపై సంతకం చేయించుకున్నారు. అనంతరం అక్లీం సోదరులు షాదల్, విసల్ కూడా ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. కుక్కల గుంపు మొత్తం. కుక్కలు నయం కాదురా మీకంటే. బాధితురాలు నిందితుల చెర నుంచి బయటపడి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆరుగురు నిందితులపై పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు.